ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 265వ నామం బ్రహ్మరూప. అమ్మ సృష్టించినటువంటి స్థితిలో సృష్టి నిర్మాత అయినటువంటి బ్రహ్మని సృష్టించి ఆ బ్రహ్మ ద్వారా సృష్టి చేయించింది. ఆయన యొక్క శక్తి, సృష్టి నిర్మాణ శక్తి చైతన్యము అమ్మే ఇచ్చింది. అందుకని అమ్మని బ్రహ్మరూప అన్నారు. అమ్మ బ్రహ్మరూపంలో సృష్టి అంతా చేసింది. సృష్టి నిర్మాణం చేసి ఆ సృష్టిలో ఎన్నో వింతలు, విచిత్రాలు, ఎన్నో రూపాలు, ఒక రూపానికి ఒక రూపానికి సంబంధం లేకుండా ఎన్నో వస్తువులు. జగత్ అంటే సామాన్యమైనటువంటి సృష్టి కాదు. వస్తువులు, మరి ప్రకృతి, పంచభూతాలు, జీవులు, ఎన్ని రకాల 84 లక్షల జీవుల సృష్టి అమ్మ చేసింది. మరి ఈ 84 లక్షల రకాల జీవులని సృష్టిస్తూ, ఆ జీవులకి ఆహారాన్ని సృష్టిస్తూ, ఉండటానికి స్థానాల్ని సృష్టిస్తూ అమ్మ అన్నిటినీ కూడా సృష్టించింది. ఎలా సృష్టించింది అంటే బ్రహ్మ రూపంలో సృష్టించింది. అమ్మ మరి స్థూల శరీరాలు, ఈ సృష్టించినటువంటి స్థూల శరీరాలు అన్నీ కలిపితే అమ్మకు ఒక స్థూల శరీరం, అదే విరాట్ పురుష స్థూల శరీరం అంటారు. ఈ అమ్మ 5 పనులను చేస్తుంది. సృష్టిస్తుంది, మరి పోషిస్తుంది, లయం చేస్తుంది, తిరోధానము అన్నీ కూడా చేస్తుంది. మరి 3 అవస్థల్ని ఇస్తుంది. ఆ అవస్థలకి అభిమానులుగా ఉంది. ఇక్కడ సృష్టికర్త్రి బ్రహ్మ రూపములో ఇంత సృష్టిని చేస్తోంది తల్లి. అన్ని శరీరాలు ఉన్నాయి, ఆ శరీరాలకి అవస్థలు ఉన్నాయి, అవస్థలకి అభిమానులు ఉన్నారు. మరి సుషుప్తి, సృష్టి, జగత్ అంటే జాగ్రత్త అంటే సృష్టి, మరి పోషణ, స్థితి అంటే పోషణ, లయం అంటే మళ్ళీ తనలోకి తీసుకోవటం. అటువంటి తల్లి ఇప్పుడు సృష్టిస్తోంది బ్రహ్మ రూపంలో. బ్రహ్మ రూపాన్ని ధరించి అమ్మే ఈ జగత్తునంతటిని సృష్టిస్తోంది. కనుక బ్రహ్మరూప అయినటువంటి మాతకు నమస్కారం చేసుకుంటూ, అమ్మా బ్రహ్మ రూపంలో ఈ బొమ్మని తయారు చేసి ఈ సృష్టిలోకి తీసుకొచ్చావు. ఈ సృష్టిలో తీసుకొచ్చినటువంటి ఈ బొమ్మలకు జ్ఞానాన్ని, చక్కని చైతన్య జ్ఞానాన్ని ప్రసాదించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.